Hi, welcome to Tolly Tube. Time బాగున్నప్పుడు అన్ని పరిస్థితులు బాగానే ఉంటాయి. కానీ ఏదైనా వచ్చినప్పుడే అన్నీ వ్యతిరేకంగా మారిపోతూ ఉంటాయి. ప్రస్తుతం ఓ సెలబ్రిటీ ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంది. ఆమె ఓ ఫేమస్ హీరోయిన్. టాలీవుడ్లో దాదాపు అందరి హీరోలతో నటించింది ఈవిడ. చాలా పెద్ద పెద్ద స్టార్స్తో కెరీర్ ప్రారంభంలోనే నటించి చాలా మంచి హిట్లు కొట్టేసింది. కందిరీగా కుట్టినట్లుగా ఉండే పెదవులు ఈమె ప్రధాన ఆకర్షణ. అంత పెద్ద హీరోయిన్ అయి ఉండి కూడా టాలీవుడ్తో సన్నిహిత సంబంధాలున్న ఒక ఫిట్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహించే వ్యక్తిని పెళ్లాడింది. అలా పెళ్లాడి అందరినీ ఆశ్చర్యంలో ముంచేసింది. హీరోయిన్గా ఈమె, ఫిట్నెస్ ట్రైనర్గా ఆమె భర్త ఉన్నంతకాలం అంత బాగానే ఉంది. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్లుగా ఈమె నిర్మాతగా అవతరించింది. అలా నిర్మాతగా అవతరించాకే తోడుగా ఉన్న వాళ్ళంతా ఒక్కొక్కళ్ళుగా ఆమెకి దూరం అయిపోయారు. రీసెంట్గా దుబాయ్లో ఫిట్నెస్ క్లాసులు కూడా నిర్వహించింది ఈవిడ. కానీ అవి కూడా పెద్దగా వర్కౌట్ కాలేదు. అయితే ఇవి పెద్దగా సక్సెస్ కాలేదని చెప్పి ఆమె మళ్ళీ సినిమాల్లోకి ప్రయత్నించింది. అయినా ఆమెకు సత్ఫలితాలు ఇవ్వలేదు. దీంతో వేరే వ్యాపారంలో కూడా ప్రయత్నించింది. ఇప్పటి వరకు 10 కోట్ల రూపాయల నష్టాల్లో మునిగిపోయింది ఈ హీరోయిన్. పాపం ప్రస్తుతం ఈ పరిస్థితి నుంచి బయటపడటానికి కొన్ని కొత్త వెంచర్స్ని ప్రారంభించారు. ఈ పీకల్లోతు అప్పుల్లోంచి వీరు ఎలా బయటపడుతుందో చూడాలి. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదండోయ్, అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా అనే పాటలో నటించిన మన మిస్సమ్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.